ఎంతో ఆప్యాయంగా పెద్ద ఆయన అని పిలుచుకునే నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా సోదరులైనటువంటి మా అన్నగారైనటువంటి సీఎం సురేష్ నాయుడు గారికి, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ ముక్తియారు, అలాగే ఈవి సుధాకర్ రెడ్డి గారికి, అలాగే మా సోదర సమానులైన సోదర సమానులైన కొండారెడ్డి అన్నకు, అలాగే మిగతా అలాగే ఎక్స్ఎమ్మెల్సీ గారైనటువంటి పుల్లయ్య అన్న కానీ, ఇంకా ఈ స్టేజ్ మీద ఉన్న అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, తర్వాత ఈ మీటింగ్ అనేది వాస్తవంగా మూడు రోజుల కిందట చంద్రబాబు నాయుడు దగ్గరికి ముఖ్యమైన నాయకులు పది మంది అంతా రావడం జరిగింది. అక్కడంతా మాట్లాడిన తర్వాత మాట్లాడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అదే రోజు అంటే మాకు అభ్యర్థులకు ఒకటి వర్క్షాప్ కూడా ఉండేది. ఆ వర్క్షాప్ కూడా పెద్ద ఆయన కూడా వచ్చాడు. ఇంకెంత అంతా అయిపోయింది కదా, ఇప్పుడు పెద్ద ఆయన కూడా అక్కడే విజయవాడలో ఉన్నారు కదా, పెద్ద ఆయన కూడా ఒక మాట రమ్మనండి, ఇక్కడే మీరందరూ కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది, ఇంకెట్లా ఏం ఇష్యూస్ ఏం లేవు కదా అన్నాడు. అయితే అప్పుడు అయితే అప్పుడు సీఎం సురేష్ నాయుడు అన్న కానీ తర్వాత ముక్తియారు ఈవి సుధాకర్ అన్న వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ మేము ఇప్పుడు పది మందే వచ్చాము, ఇక్కడ నాలుగు గోడల మధ్య మేము మాట్లాడుకుంటే మేము ఆయన అది బాగుండదు, మేము పోయి అక్కడంతా కూడా మా వాళ్ళను, మా స్నేహితులను, మా కార్యకర్తలను, మా లీడర్స్ను అందరినీ కూడా ఒక చోటికి పిలిపించి అందరి సమక్షంలో అందరి సమక్షంలో మీరు ఏదైతే సందేశం చెప్పారో అదంతా కూడా మేము వాళ్ళకు కూడా చెప్తామని అని చెప్పడంతో ఇక్కడ ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి అక్కడ నాలుగు గోడల మధ్య కాకుండా ఇక్కడ ఇంతమందిలో ఈ మీటింగ్ పెట్టినందుకు ప్రత్యేకించి సీఎం సురేష్ నాయుడు గారికి కానీ ముక్తియారు సుధాకర్ అన్నకు అందరికీ కూడా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. అయితే ఎప్పుడైనా ఎలక్షన్స్కి వచ్చే ముందు తర్వాత ఎవరైనా కూడా అంటే రాజకీయాల్లో అల్టిమేట్గా పోటీ చేయడం అనేది ప్రధాన అంశం. అందులో ఎవరు కూడా కాదని లేని సత్యం అది. ఎవరికైనా ఆశావాళ్ళు ఉంటారు, ఆశ ఉంటుంది, ఎలక్షన్స్లో పోటీ చేయాలనే మెయిన్ సంకల్పంతోనే రాజకీయాల్లో ఉంటాం. అలాగే గత మూడు నాలుగు నెలల నుంచి కూడా proddatur కు సంబంధించి ప్రధానంగా ముగ్గురు కానీ నలుగురు కానీ అంద అందరూ కూడా ఆశాభావంతో ఆశావాహులుగా ఉన్నారు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ నలుగురు ప్రచారానికి పోయినప్పుడు కానీ ఎక్కడన్నా వాళ్ళు సొంతంగా క్యాంపెయిన్ చేసుకునేప్పుడు కానీ ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయండి, తెలుగుదేశం పార్టీని గెలిపించామని అడిగారు. ఎవరైనా కూడా నాకు ఓటేయమని ఎవరు అడగలే. పర్సనల్గా మన సురేష్ అన్న కావచ్చు, ఇన్ఛార్జిగా ఉన్న ఆయన కావచ్చు, ఎవరైనా కానీ ఎవరు తెలుగుదేశం పార్టీని గెలిపించండి, సైకిల్ గుర్తుకు ఓటేయమండి అని అడిగినాం.
కాబట్టి ఈరోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆడ దగ్గర జరిగింది కూడా ఏంటంటే, తర్వాత గతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు జైలుకు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే పది పన్నెండు లక్షల మందికి అన్నదానం చేసిన వ్యక్తులు కూడా ఉన్నారు proddatur లో. అయినా కొన్ని సామాజిక కారణాల వల్ల కావచ్చు, తర్వాత కొన్ని సర్వేలు చేయించినప్పుడు వాళ్ళకన్నా ఒకటి రెండు పర్సెంట్ ఎక్కువ వచ్చినప్పుడు ఏ చిన్న అవకాశం కూడా వదిలిపెట్టకుండా నూటికి నూరు శాతం గెలిచే అభ్యర్థినే ప్రకటించాలనే ఒక దృఢ నిశ్చయంతోనే నేను అనే ఒక దృఢ సంకల్పంతో నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకోవడం అనేది మిగతా వాళ్ళను ఇబ్బంది పెట్టినట్టు కాదు, మిగతా వాళ్ళను తక్కువ చేసినట్టు కాదు, మిగతా వాళ్ళను కించపరిచినట్లు కాదు. ఎందుకంటే ఇది kadapa జిల్లా, ఏ ఒక్క చిన్న అవకాశం కూడా అవతల వాళ్ళకు వదిలిపెడితే అది సీటు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి అన్ని బేరీజు వేసుకొని అన్నీ చూసుకొని నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకుంటా ఉన్నా. తర్వాత దానికి తోడు పెద్ద ఆయన అదృష్టమేమో కానీ ఒక సంవత్సరం నుంచి కూడా పెద్ద ఆయన అయితే గెలుస్తాడు, పెద్ద ఆయన అయితే గెలుస్తాడని కొంచెం ప్రజల్లో కూడా టాక్ రావడం కూడా కొంచెం ప్రజల్లో టాక్ రావడం కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకునే దానికి కొంత దోహద దోహదపడి ఉండొచ్చు. కాబట్టి నేను ఈరోజు రాజకీయ పరంగా ఒక నిర్ణయం అనేది తీసుకున్నాను. ఆ నిర్ణయానికి కట్టుబడి మీరంతా కూడా ఈరోజు వరదరారెడ్డికి సపోర్ట్ చేసి నాకు చేసి proddatur ఎమ్మెల్యేగా నాకు ఒక ఒక కానుకగా మీరు తీసుకురండి, తర్వాత మీ అందరి బాధ్యత చూసుకునే బాధ్యత నాదని చెప్పి ఆయన గట్టి హామీ ఇవ్వడం, ఆ హామీని పది మందికి మీకు తెలియజేయాలా అనే ఉద్దేశంతో నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇంకోటి చిన్న విషయం ఏంటంటే, రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒకరికి కొందరు సరిపోతారు, కొందరికి సరిపోరు, అట్లా అట్లానే పార్టీ మీద ఉండే అభిమానంతో అందరం ఏకతాటిపై నుండి మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అయితే నేను ఈరోజు మీ తెలుగుదేశం పార్టీ తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున నేను మీకు కూడా హామీ ఇస్తున్నా, ఎవరే కానీ అపనమ్మకంతో అభద్రతా భావంతో ఎలక్షన్ చేయాల్సిన అవసరం లేదు. మీరు పూర్తి స్థాయిలో పూర్తిగా నమ్మకం పెట్టుకొని నమ్మకం పెట్టుకొని పెద్ద ఆయన గెలిపించండి. మీకు ఈ చిన్న సమస్య రాకుండా తెలుగుదేశం పార్టీ మేము బాధ్యత తీసుకుంటాం తప్పకుండా. ఎవరికైనా ఏదన్నా కానీ గతంలో సరిపోలేదు, మళ్ళా వాళ్ళు ఏదన్నా పదవుల్లోకి వచ్చినాక మేము ఇబ్బంది పడతాదనే చిన్న పొరపచ్చి ఆలోచన కొంతమందికి ఎవరికైనా ఉన్నా కూడా దాన్ని సమూలంగా తుడిచిపెట్టండి. మీ తరపున, చంద్రబాబు నాయుడు గారి తరపున తెలుగుదేశం పార్టీ మీకు ఏ ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. తర్వాత అలాగే ఇంకా రాచమల్లు విషయానికి వస్తే ఇక్కడ ఉండే ఆయన ఇందాక ముక్తియార్ చెప్పినట్లు పబ్లిక్గా నేను ఐదు వేల రూపాయలు ఓటుతో డబ్బు పంచుతానని కూడా అంటే మీడియాలో కూడా చెప్పడం జరిగింది. అంటే డబ్బు యొక్క మదం ఆయనకు ఎంత అహంకారంగా అది ఎక్కిందో కూడా ఒక్కసారి మీరు కూడా గమనించాలా. ఈ రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి ఎవరో కాదు, ఆయన మా సింహాద్రిపురం మండలానికి చెందిన పైడిపాలెం. ఈ ఎలక్షన్ కాకముందు అతని పరిస్థితి ఏంటంటే, పైడిపాలెంలో రిజర్వాయర్ కడితే ముంపువాసులకు డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బులు వాళ్ళ ఊరివాడని అందరూ కూడా వడ్డీలకు ఇచ్చుకుంటే లాస్ట్కి నేను వడ్డీ కట్టలేనని అసలు కూడా కొంత తగ్గించి ఇచ్చిన సందర్భాలు మేము స్వయంగా చూసాం. మా దగ్గరికి పంచాయతీ కూడా వచ్చాయి. అలాంటి వ్యక్తి ఈరోజు ఓటుకు ఐదు వేల రూపాయలు ఇస్తానంటే అసలుకి అతని క్యాలిక్యులేషన్ ఉందో లేదో, ఐదు వేలు అంటే proddatur లో రెండున్నర లక్షల ఓట్లు ఉన్నాయి, ఐదు వేలు అంటే నూట ఇరవై ఐదు కోట్లు అవుతుంది. మళ్ళీ ఖర్చులకు ఒక ఇరవై ఐదు అంటే నూట యాభై కోట్లు నేను ఖర్చు పెడతానని బాహాటంగా ఒక మీడియాకు చెప్తున్నాడంటే అతనికి ఎంత డబ్బు అహంకారం వచ్చింది, ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది అనేది మా ప్రశ్న. ముందు గతంలో రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఏందో మాకు తెలుసు, ఇప్పుడు నువ్వు మాట్లాడే మాటలు ఏందో తెలుసు. ఈ గ్యాప్లో నువ్వు అవినీతితో కానీ లేదంటే భయపెట్టి కానీ ఇంకోటి కానీ డబ్బు సంపాదించకుంటే ఇంత డబ్బులు నీకు ఎలా వస్తుంది? మరి మేము ఏందన్నా మాట్లాడినామనుకో, ఇంకా అసలు ఈయన మామూలుగా ప్రజలు ఓటర్స్ని భయపడిస్తారు ఎక్కడైనా. అయితే రాచమల్లు ప్రసాద్ రెడ్డి దేవతలు కూడా భయపడిస్తున్నాడు. ఎందుకంటే మనం ఏదైనా ఆరోపణ చేస్తే నేను వచ్చి ప్రమాణం, ఈడెక్కడొచ్చి నా మా మీద ప్రమాణం చేస్తాడని దేవతలు కూడా భయపడే పరిస్థితి ఉంది ఈరోజు. వాస్తవంగా నేను ఈరోజు ఏదైనా ఆరోపణ చేశాననుకో, నేను అవినీతితో సంపాదించలేదు, నేను స్వశక్తితో సంపాదించిన, కావాలంటే ఆ గుడికి రాని ప్రమాణం చేస్తా, ఈ గుడికి రాని ప్రమాణం చేస్తా అని ఇప్పటికి ఎన్ని ప్రమాణాలు ప్రమాణాలు చేసినాడేమో. ఆ ర ఇంకొకటి ఆయన గురించి, ఆయన బామర్ది గురించి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అంటే వాళ్ళు అవినీతికి ప్రజల ఆరోగ్యాలతో కూడా చెడగాటమాడతారు అనే దానికి. ఇక్కడ proddatur లో గుట్కా వ్యాపారం చేసుకోవాలని ఒక అతను నాకు పోలీసు వాళ్ళతో ఇబ్బందిగా ఉంది, మీరు పోలీసు వాళ్ళతో మాట్లాడండి, నెలకు పదహైదు లక్షలు ఇరవై లక్షలు ఇస్తానని చెప్పినాడు. వీళ్ళు మాట్లాడి చెప్తామంటేనే వేరే వాడు సలహా ఇచ్చినాడు. గుట్కా అతను నెలకు పదహైదు ఇరవై లక్షలు మా ఇస్తాడంటే వానికి ఎంత ఆదాయం ఉంది అని అది ఆలోచన చేసి వాళ్ళే గుట్కా వ్యాపారం స్టార్ట్ చేశారు. నీ వ్యాపారం వద్ద ఏమవుతుందని వాడు భయపడించి పంపించి ఆ గుట్కా వ్యాపారమే వీళ్ళ మనిషితో పెట్టి ఇప్పుడు proddatur లో గుట్కా వ్యాపారం చేసేది ఎవరంటే వాళ్ళే. అంటే పదహైదు లక్షలు మాకు ఇస్తాడంటే ఈయనకి ఎంత వస్తుందో అని ఆ ఆదాయం అంతా. అంటే అలాంటి అవినీతి, గుట్కా తింటే ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటాయని తెలుసు, అయినా కూడా ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడే విధంగా కూడా వాళ్ళు ఈ రకంగా కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటికీ మనం బుద్ధి చెప్పాలా. ఒక్కసారి Proddatur అనేది ఎంత వ్యాపార పట్టణమో మీ అందరికీ తెలుసు. నేను పేరు చెప్పను కానీ గతంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై ఐదు ఎనభై ఆరులో ఏ రకమైన భయభ్రాంతులు కలిగి proddatur పట్టణము శాంతి భద్రతలకు దూరమై ఆ రకంగా ఉందో, ఈరోజు అలాంటి పరిస్థితులు మళ్ళా proddaturకు వచ్చే ప్రమాదం ఉంది. ఆల్రెడీ వచ్చినాయి. దానికి ఉదాహరణ నందం సుబ్బయ్య హత్య కావచ్చు, ఇంకా అనేకమైనటువంటి సంఘటనలు కావచ్చు. కాబట్టి ఇక్కడ ఉండే చాలా శాంతియుతంగా వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా అంతా కూడా ఈ దరిద్రుడిని ఎట తిరిగి వదిలించుకోవాలనే చాలా కృత నిశ్చయంతో ఉన్నారు. కాబట్టి నేను అందరికీ దయచేసి మీకు విన్నవించుకునేది ఏదంటే, ఎవరన్నా కానీ చిన్న చిన్న సమస్య ఉండి ఏదన్నా ఇబ్బందులు ఉన్నా, మాకు ఎన్ని పనులు ఉన్నా పెద్ద ఆయనకి చెప్పండి, ఆయన బిజీగా ఉంటే మాకైనా చెప్పండి. లేదా ఎవరైనా అసంతృప్తిగా ఉన్నారు, తర్వాత మీరు వచ్చి మాట్లాడితే పని సరిపోతుంది అనేటికంటే మేము స్వయంగా వచ్చి కూడా మాకు ఎన్ని పనులు ఉన్నా స్వయంగా వచ్చి కూడా మాట్లాడి వాళ్ళని పెద్ద ఆయన అటాచ్ చేసి ఆయన గెలుపుకు మనం అందరం కూడా కృషి చేద్దాం తప్పకుండా. ఈసారి మీకు మరొక చిన్న విషయం చెప్పి చంద్రబాబు నాయుడు గారి తరఫున చెప్పమన్నాడు. ఎందుకు kadapa జిల్లాలో ఇప్పటికీ కూడా ఇంకా కొంచెం జగన్కు మిగతా జిల్లాల కన్నా కొంచెం జగన్కు ఇంకా ఆదరణ ఉంది, ఏంటి రీజన్ అని మొన్న పోయినప్పుడు అడిగాడు. సార్తో నేను ఒకటే చెప్పేది, కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్పండి సార్. వాళ్ళ అధికారం వస్తే ఆ ఐదేళ్లలో వాళ్ళు చెప్పిందంతా జరుగుతూ ఉంది. ఏ కార్యకర్త అయినా వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు పోలీసులు కానీ రెవెన్యూ కానీ చెప్తే అవుతుంది. అదే మనం అధికారంలోకి వచ్చినప్పుడు మనం చెప్పినది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మనం అధికారాన్ని అనుభవిస్తూ ఉన్నాం. వాళ్ళు మాకు ఐదేళ్ళ అధికారం వచ్చినా చాలు మా పనులు జరుగుతాయని వాళ్ళు ఉండే లీడర్లు కార్యకర్తలు అట్లే ఆ పార్టీని చూపెట్టుకొని ఉన్నారు సార్. అదే మన పార్టీలో ఉండే వాళ్ళు మంది వచ్చినా కూడా పని జరగదు కదా అనే ఒక రకమైన నిరుత్సాహంతో ఉన్నారు. అదే సార్ మెయిన్ రీజన్ అంటే నా తరపున నువ్వు పోయి చెప్పేసారి మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మన ముఖ్య నాయకులు ఎవరైనా స్టేషన్కి కానీ ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఎస్ఐలు ఎంఆర్ఓలు లేచి నిలబడి మీ పని చేసి మిమ్మల్ని గౌరవంగా సాగనంపే మిమ్మల్ని గౌరవంగా సాగనంపేంత వరకు కూడా వాళ్ళు వెనకబడి ఉండి డోర్ కాడికి వచ్చి కూడా పంపించే విధంగా నేను ఈసారి చేస్తాను. నన్ను నమ్మండి, నా మాటగా proddatur వాసులకు కూడా ఇది చెప్పమని కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మరొకసారి అందరూ కూడా చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉంటే అవన్నీ కూడా సర్దుకొని, నాకు తెలిసి పాయింట్ జీరో వన్ పర్సెంట్ కూడా మీకు పెద్ద ఆయన నుంచి సమస్య రాదు. ఒకవేళ ఆ సమస్య వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము తీర్చేదానికి రెడీగా ఉన్నాం. కాబట్టి అంతా కూడా కలిసికట్టుగా పనిచేసి, తర్వాత మన పెద్ద ఆయనకు కూడా ఎనభై నాలుగేళ్ళు, ఇది లాస్ట్ ఎలక్షను కాబట్టి ఈయనకు అవమానం చేయకుండా తప్పకుండా ఈయనను గెలిపించి అసెంబ్లీకి పంపించాలని మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి అందరికీ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం.